లోపలికి వెళ్తాను ఇప్పుడే. జై శ్రీరామ్. ఆ, ఇది చెకింగ్ అంట. ఇక్కడ మొత్తం అందరిని చెక్ చేసి పంపిస్తారు ఇళ్ళకు. వావ్, ఇదంతా చెప్పులు పెట్టుకోవడానికి. ఎటు టెంపుల్ అని ఉన్నది అక్కడ. లాకర్స్ ఏమైనా పెట్టుకోవచ్చు మనం, బ్యాగులు అవి ఇవి తెస్తే. ఏంటి ఫోన్లు పెట్టుకునేటి ఏంటి? ఈ లాకర్ల కాడ ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోవాలి. ఎగ్జిట్ ఇదేనా? జై శ్రీరామ్. ఇంతకుముందే దర్శనం అయిపోయింది. ఏడున్నర వరకు దర్శనం కంప్లీట్ అయిపోయింది. మళ్ళా రేపు పొద్దున చూద్దాం. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బయటికి వెళ్తాం. నడవరాని వాళ్ళకి ఇట్లా ఉన్నాయి, నడవరాని వాళ్ళ కోసం.
ఇప్పుడు రాత్రి ఏడు గంటలకు దర్శనం అయిపోయింది.
ఎంట్రన్స్ గేట్
మేము అయోధ్యకు మధ్యాహ్నం ఒకటింటికి వచ్చినాం. ఇప్పుడు రాత్రి అట్లా గుడి చూసేద్దామని వచ్చినాం, కానీ దర్శనం కూడా అయిపోయింది. మళ్ళీ పొద్దున ఒకసారి దర్శనం చేసుకుంటాం. మంది ఎక్కువ ఉంటలేరు ఇప్పుడు. తొందరనే ఒక తొందరనే అంటే ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోతుంది. అందుకే పొద్దున కూడా వచ్చి మళ్ళీ దర్శనం చేసుకుంటాం. ఇప్పుడు రాత్రి దర్శనం అయితే అయిపోయింది. ఇట్లా బయటికి వెళ్ళి ఇక్కడ దగ్గరలో ఏమేమి ఉన్నాయో చూడడానికి వెళ్తాను ఇప్పుడు. ఇక్కడ అయోధ్యధామ్ రైల్వే స్టేషన్ ఉంది, అక్కడికి వెళ్తాం ఇప్పుడు.
బట్టి టేస్ట్ మంచిగా ఉన్నది.
అయోధ్య ధామ్ జంక్షన్ ఈ రైల్వే స్టేషన్ అయితే దగ్గర ఉంటది రామ్ మందిర్కు. అయోధ్యలో ఇంకో రైల్వే స్టేషన్ కూడా ఉంది, అయోధ్య కాంట్ రైల్వే స్టేషన్ అని. ఆ రైల్వే స్టేషన్ రామ్ మందిర్కు పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటది. అక్కడ దిగితే మళ్ళీ ఒక ఆటో పట్టుకొని రామ్ మందిర్కు రావాలి, పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటది అది అయోధ్య కాంట్ రైల్వే స్టేషన్ అని. కాంట్ అంటే cantonment, Ayodhya cantonment railway station అది. అక్కడ నుండి పదకొండు కిలోమీటర్ల దూరం ఉంది. దానికంటే ఈ రైల్వే స్టేషన్ లో దిగితే బెటర్, ఒక్క కిలోమీటర్ దూరం ఉంటది. కాకపోతే అన్ని ట్రైన్లు ఇక్కడి వరకు లేవు, అయోధ్య కాంట్ స్టేషన్ వరకే ఉన్నాయి. ఇక మనం మనం వచ్చే ట్రైన్ బట్టి ఉంటది. ఎక్కువ శాతం అయితే అక్కడి వరకే ఉన్నాయి ట్రైన్లు, అయోధ్య కాంట్ స్టేషన్ వరకే ఉన్నాయి.
లోపలికి వెళ్తాం గేట్ త్రీ నుండి. చెకింగ్ ఇక్కడ చెకింగ్ చేసుకొని వెళ్ళాలి. వావ్, ఉన్నది కదా station. Wow, nice station, super. ఏంది ఉడతా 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 ఉచ్. అయోధ్య ధామ్ స్టేషన్. అయోధ్య ధామ్ పెద్ద ఫ్యాను. అయోధ్య ధామ్ అయోధ్య ధామ్ స్టేషన్ మస్తు పెద్దగా ఉన్నది. Waiting hall. అబ్బా పోరాదు. సూపర్ ఉన్న స్టేషన్ అయితే. ఇంకే ఆహా, స్టేషన్ అంతా తిరిగిన సూపర్ అంటే సూపర్ ఉన్నది స్టేషన్, బాగా పెద్దగా ఉన్నది. ఇది గుడి ఆరా Ayodhya Temple వాళ్ళ ఇది ఫ్రీగా అట. ఇక్కడ ఉండొచ్చు, స్నానాలు, బాత్రూమ్స్, టాయిలెట్స్ అన్నీ ఉంటాయి. కాకపోతే ఇది బంద్ ఉన్నది, ఇది ఫ్రీ ఆట. ఇది మందిర్ ట్రస్ట్ ఇది. ఇది ఎప్పుడు చాలు చేస్తారు అనేది తెలియదు కానీ బంద్ ఉన్నది ఇది.
ఇక్కడ ఫుడ్ మాత్రం మంచిగా ఉన్నది, అంటే ఆయిల్ ఫుడ్ లేకుండా ఉన్నది. ఇక్కడ ఎక్కువ వాళ్ళు గోధుమ రొట్టె, రైస్ తక్కువ తింటారు. మిగతా తిండి అంటే రోడ్డు పంటి దొరికే తిండి కూడా ఎక్కువ ఆయిల్ ఫుడ్ లేనిది ఉన్నది.
తిని చూద్దామా రా ఇది?
ఏంటిది అది,
ఇది మేము ఉండే హోటల్. ఆ అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళి కొంచెం ముందుకు స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తే ఇగో ఇక్కడ హోటల్ ఉంటుంది. ఒక పర్సన్కు నాలుగు వందల రూపాయలు తీసుకుంటారు. ఇరవై నాలుగు గంటలకు నాలుగు వందల రూపాయలు. ఈ బిల్డింగ్ ఇట్లా ఉంటుంది. ఆ ఫెసిలిటీస్ అన్ని మంచిగానే ఉన్నాయి. సెవెంటీ వన్ నంబర్ హాస్టల్లో ఎట్లుంటాయో బెడ్స్ అట్లున్నాయి. అది నరేష్ వండుకున్నాడు. ఇది మనది. ఫ్యాన్ ఇచ్చిండు మంచిగా. నరేష్ పైన ఇంకొకటి ఉంటుంది, పైన ఒకరు ఉండొచ్చు, ఇటు ఒకరు ఉండొచ్చు పైన. ఒకరు కానీ ఇద్దరు కానీ వస్తే ఇది బెస్ట్. ఒక ఐదు ఆరుగురు పది మంది కలిసి వస్తే మాత్రం బయట రూమ్ తీసుకుంటేనే బెస్ట్. అది రామ్కి టోలీ రెస్టారెంట్ సూపర్ సిటీ ఒకసారి చూడుర్రి. నైట్ వ్యూ వావ్, సందమామ ఇంత లైటింగ్ తోని మొత్తం రామ్ మందిర్ చుట్టూ మొత్తం గుళ్ళే ఉన్నాయి. ఇప్పుడే ఆర్డర్ చేసినాం, ఫుడ్ వచ్చింది. మొత్తం వెరైటీ వెరైటీ తింటాను, ఇటు వచ్చినామో కానీ. ఇప్పుడు పది అవుతుంది. ఇక తిని ఇదేమో జ్యూస్ ఇచ్చిండు, ఇది మరి ఏంటిదో తెలియదు. గులాబ్ జామ్ స్వీట్ ఇచ్చిండు అంతే. జై శ్రీరామ్. ఇక మళ్ళా పొద్దున దర్శనానికి మళ్ళా పోతాను. నిన్న నైట్ దర్శనం చేసుకొచ్చుకున్నాం, మళ్ళీ వెళ్తాను ఇప్పుడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొంచెం తీసుకపో. ఇది చిన్న చెక్ పోస్ట్ లాగా, ఇక్కడ అన్ని బ్యాగులు అవి ఉంటే అన్ని చెక్ చేస్తారు అన్నట్టు. చెక్ పోస్ట్, ఈ స్కానింగ్, గన్మెన్స్. అక్కడ ఫోటో ఉన్నది, అక్కడ కొడదాం పా. ఇక అక్కడికి ఎట్లా తీసుకపోనీయరు ఇక అటు. నిన్న నైట్ దర్శనం చేసుకున్నాం, మంది ఎక్కువ లేరు. ఇప్పుడు పొద్దున కూడా వస్తాం. తొందర తొందరనే దర్శనం అయిపోతుంది, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. అందుకే మళ్ళీ కూడా పొద్దున చేసుకుందామని మళ్ళీ వచ్చినాం. ఫోటో ఇచ్చారు, ఇక్కడ ఫోటో దిగచ్చు. గుళ్ళకి మాత్రం కెమెరా not allowed. Camera కానీ బ్యాగ్స్ కానీ ఏవి కూడా లోపలికి తీసుకుపోరాదు. ఇక్కడనే ఏమన్నా ఫోటో దిగేది ఉంటే ఇక్కడనే దిగాలి, గుళ్ళకి మాత్రం అలౌడ్ లేదు ఫోను. ఓ గర్భగుడికి చాలా దూరంలోనే ఫోన్లు తీసుకుంటారు, లోపల దాకా తీసుకపోనిత్తలేరు.
జై శ్రీరామ్. ఇవి లాకర్స్. జై శ్రీరామ్. ఫోన్లు ఈడికేనా ఇక కథం. ఫోన్లు ఇక్కడ పెట్టిపోవాలి, లాకర్స్ ఉన్నాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫోన్ అక్కడనే లాకర్ రూమ్లో ఇచ్చేసి దర్శనానికి అయినాం.
Resting hall.
ఖచ్చితంగా ఫోన్ మాత్రం లాకర్ రూమ్లో ఇచ్చేయాలి, వాళ్ళు చెకింగ్ చేస్తారు. ఎలక్ట్రానిక్ డివైస్ ఏది కూడా మనతో ఉండదు దర్శనానికి పోయేటప్పుడు, అందుకే అక్కడ ఇచ్చేసి దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా రామ్ మందిర్ పనులు ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలే, మొత్తం కంప్లీట్ కావడానికి ఇంకొక రెండు మూడు సంవత్సరాలు పడుతుంది కావచ్చు. ఇంకా పనులు చాలా పనులు నడుస్తున్నాయి లోపల చూస్తే. అంటే ఫోన్ అలౌడ్ ఉన్న కాడనే ఇగో ఇక్కడ పనులు ఇంకా ఇట్లా నడుస్తున్నాయి. ఇంకా లోపల అక్కడ గర్భగుడి దగ్గర కూడా చాలా పనులు ఉన్నాయి. మెయిన్ గోపురం కాలే, గర్భగుడి గోపురం ఇంకా మెయిన్ గోపురం కూడా ఇంకా కాలేదు. మొత్తం పనులు కావాలంటే రెండు మూడు నాలుగు సంవత్సరాల దాకా కూడా పడుతుంది కావచ్చు.
ఏంటి? జై శ్రీరామ్. ఏంటి bus stops, Rama Janmabhoomi bus stops. ఈ డోర్మేటరీ నుంచి వెళ్ళిపోతాను, బయటికి వెళ్తాను ఇప్పుడే నరేష్ నేను. ఇప్పుడు మరి కాశీ వారణాసికి వెళ్దాం అనుకుంటాను. అది నెక్స్ట్. జై శ్రీరామ్. ఇదే హోటల్. నాకు కూడా ఒకటి వేయమంటావు.
आपको उचित दर में रहने की उत्तम सुविधा मिलेगी। श्री राम, आप सभी का कौशलेश कुंज में हार्दिक स्वागत है।
నిన్న మధ్యాహ్నం నాలుగింటికి వచ్చినాం హోటల్కి. నిన్న మధ్యాహ్నం నాలుగింటి నుంచి ఇప్పుడు నాలుగు అవుతుంది.
हमारे द्वितीय तल पर आपको उचित दर में रहने की उत्तम सुविधा मिलेगी।
ట్వంటీ ఫోర్ అవర్స్కు నాలుగు వందల యాభై అన్నట్టు.
साथ ही छत पर खाने की उत्तम व्यवस्था सस्ते में उपलब्ध है।
ఇక టైం అయిపోయింది, వెళ్తాన్నాం బయటికి. ఇప్పుడు మళ్ళీ అయోధ్య ధామ్ జంక్షన్ స్టేషన్ నుంచి కాశీకి వెళ్తాన్నాం.
धन्यवाद। जय श्री राम। आप सभी का कौशलेश कुंज में हार्दिक स्वागत है।
కాశీ ఇక్కడి నుంచి ఒక నాలుగు గంటల ప్రయాణం ఉన్నది.
हमारे द्वितीय तल पर आपको उचित दर छत पर खाने की उत्तम व्यवस्था।
కాశీకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మంచిగా దర్శనం అయితే రెండు సార్లు మంచిగా జరిగింది.
राम, आप सभी का कौशलेश कुंज।
మేము వచ్చినప్పటి నుంచి వర్షం పడలే, ఇగో ఇప్పుడే మేము పోతున్నాం, ఇక వర్షం పడుతుంది. అయోధ్యకు వచ్చినప్పటి నుంచి వర్షం లేదు, దర్శనం రెండు సార్లు చేసుకున్నాం, వర్షం లేదు ఏం లేదు. ఇప్పుడు నుంచి వెళ్ళిపోతుంది. ఆహా, మా దర్శనం మంచిగా రెండు సార్లు కంప్లీట్ అయ్యేదాకా ఏ వర్షం లేదు, మంచిగా పోయి మంచిగా దర్శనం చేసుకొని వచ్చినాం. అయోధ్యలో చీటింగ్ అయితే లేదు, అంటే ఆటో వాళ్ళు కానీ ఈ షాప్స్ వాళ్ళు కానీ, రోడ్డు పొంటి చిన్న చిన్న దుకాణాలు కానీ, ఆ స్వీట్ సెంటర్లు కానీ, అన్నం తినే కాడ కానీ ఎక్కడ కూడా చీటింగ్ అయితే లేదు. నేను వచ్చే ముందు అయితే నాకు కొంచెం భయం అనిపించింది, అంటే ఎంత మోసం చేస్తారో ఏంటిదో అని చెప్పేసి భయం అయింది. కాకపోతే ఇక్కడ అట్లా మాత్రం ఏం లేదు. అంటే ఎంఆర్పి రేటుకే ఇస్తుర్రు, టూ మచ్గా మాత్రం ఎక్కడ ఏం తీసుకోలే. వచ్చే ముందు మాత్రం కొంచెం భయం అనిపించింది కానీ అంత చీటింగ్ ఏం లేదు. ఇక్కడనైతే ఓకే, మంచిగా వచ్చి దర్శనం చేసుకొని ఏ భయం లేకుండా వెళ్ళిపోవచ్చు. దొంగలు అలాంటిది కూడా ఏం లేదు ఇక్కడ. పోలీస్ సెక్యూరిటీ మాత్రం ఫుల్ ఉంది, అడుగడుగున పోలీసులు ఉన్నారు. అంటే దేశ నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు కాబట్టి ఎక్కడేం మోసం జరగకుండా ఉండాలని అంత సెక్యూరిటీ పెట్టినట్టున్నారు. కాబట్టి ఎలాంటి మోసం అయితే లేదు, ఏం భయం లేకుండా రావచ్చు, ఒక్కలైనా వచ్చి పోవచ్చు, అంత మంచిగా ఉంది. సెక్యూరిటీ కూడా అట్లుంది. ఇక్కడ ఇంకొకటి, అడుక్కునే వాళ్ళు మాత్రం అయోధ్యలో ఒక్కరు కూడా కనిపించరు, అసలు ఒక్కరు కూడా కనిపించలే. మేము రెండు రోజులు తిరిగినాం కానీ ఒక్క కాడ కూడా కనిపించలే.
ఉడకపోతాను ఘోరంగా నడుచుకుంటా పోతే. ఇప్పుడు అయోధ్యలోని లతా మంగేష్కర్ చౌక్ దగ్గర చౌక్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ ఒక ఉంది, అదిగోండి సూపర్ ఉన్నది ఇక్కడ ఏరియా. లతా మంగేష్కర్ చౌరస్తా నుంచి చౌక్ నుంచి ఇటు లోపలికి వెళ్తాను. ఇది నయా ఘాట్. ఇటు లోపలికి వెళ్తే లోపలికి వెళ్తాను. ఇవి ఇదంతా మొత్తం అదే ఇక్కడ. ఇంకా
మరి ఇక్కడ బాగుంది.
ఇక్కడ అయోధ్యలో పానీపూరి టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం. ప్లేట్ తీసుకో ఫస్ట్, సరిపోతుంది. ఇది దగ్గర కుండలు కుండలలో పెట్టిరు. వచ్చే మనోడు తింటాడు పానీపూరి,
ఎట్టుంది పానీపూరి? కాందా కాందా ఇస్తుందా?
కొంచెం కడుపు చల్లబడ్డది. ఈ ఏరియాను నయా ఘాట్ అంటారు. ఇక్కడ సరియు.
ఇది సరయు నది. ఈ సరయు నది హిమాలయాల్లోని మానస సరోవరం నుండి పుట్టిందే ఈ సరయు నది. పద్మపురాణం ప్రకారం ఈ సరయు నదిలోనే రామలక్ష్మణులు వారి జీవితాన్ని ముగించారట. ఒక రోజు రాముల వారిని కలవాలని ఒక యోగి వస్తాడు. రామునితో ఏకాంతంగా మాట్లాడాలని చెప్తాడు. ఈ ఏకాంతానికి ఎవరన్నా భంగం కల్పిస్తే రాముడే వాళ్ళకి మరణదండన విధించాలని ఆ మాట తీసుకుంటాడు ఆ యోగి. అప్పుడు రాముడు లక్ష్మణుని ఆ గుమ్మం దగ్గర కాపలాగా ఉంచుతాడు. రాముని దగ్గర ఆ మాట తీసుకొని ఆ యోగి తన అసలు రూపాన్ని బయట పెడతాడు. ఆ యోగి యమధర్మరాజు. రామావతారం చాలించవలసిన సమయం వచ్చిందని ఆ వైకుంఠానికి తిరిగి రావాలని రాముల వారిని కోరుతాడు. అదే సమయంలో దుర్వాస మహర్షి రాముణ్ణి కలవాలని వస్తాడు. అక్కడ లక్ష్మణుడు అడ్డుకొని లోపలికి ఇప్పుడు ఎవరు వెళ్ళరాదు అని లక్ష్మణుడు అడ్డుకుంటాడు.
లక్ష్మణుడు ఎంత చెప్పినా వినకుండా ఆ దుర్వాస మహర్షి వారి వంశాన్ని శపించడానికి చూస్తాడు. అప్పుడు లక్ష్మణుడు దుర్వాస మహర్షిని లోపలికి పంపిస్తాడు. అన్నకిచ్చిన మాటను తప్పినానని లక్ష్మణుడు సరయు నదిలో దూకి తన జీవితాన్ని ముగిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న రాముడు వెంటనే సరయు నది దగ్గరికి వెళ్లి రాముడు కూడా తన జీవితాన్ని ముగిస్తాడు. ఈ సరయు నదిలో రామలక్ష్మణులు ఇద్దరు వారి జీవితాన్ని ముగిస్తారు. అయోధ్య వెళ్ళాలనుకునే వారికి ట్రైన్ ఎక్కడి నుండి ఉంది, ట్రైన్కి అయ్యే ఖర్చులు మరియు అయోధ్యలో హోటల్కి అయ్యే ఖర్చుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
బాగా అంటే బాగా నీళ్ళు వస్తున్నాయి. ఇది ఎక్కడికి వెళ్తుందో మరి తెలియదు కానీ మస్తు నీళ్ళు వస్తున్నాయి.
మన దగ్గరలోని పెద్దపల్లి స్టేషన్ నుండి ప్రతిరోజు అయోధ్యకు ట్రైన్ ఉంది. కాకపోతే మధ్యలో ట్రైన్ చేంజ్ చేయాల్సి వస్తుంది.
కాడికి వెళ్తాం, అక్కడి నుంచి ఆటో తీసుకొని అయోధ్య ధామ్ స్టేషన్కి వెళ్తాం.
ఇంకా ప్రతి శుక్రవారం కాజీపేట్ కాచిగూడ నుండి డైరెక్ట్ అయోధ్య ధామ్ జంక్షన్కు ట్రైన్ ఉంది. కాకపోతే శుక్రవారం శుక్రవారమే ఉంది. ఇది డైరెక్ట్ గుడి దగ్గరలోని అయోధ్య ధామ్ జంక్షన్కు ఉంది ఈ ట్రైను. ఈ రైల్వే స్టేషన్ గుడికి వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. జనరల్లో వెళ్తే అంటే పోవడానికి రావడానికి ఏడు వందల ఇరవై రూపాయలు. అదే స్లీపర్ బుక్ చేస్తే పోవడానికి రావడానికి పద్నాలుగు వందల రూపాయలు అవుతుంది. అదే ఏసీలో బుక్ చేసుకుంటే ఏ త్రీకి పోవడానికి రావడానికి ముప్పై నాలుగు వందల రూపాయలు అవుతుంది. ఏ టూ బుక్ చేసుకుంటే అంటే పోవడానికి రావడానికి నాలుగు వేల ఎనిమిది వందల వరకు అవుతుంది. ఏ వన్ బుక్ చేసుకుంటే పోవడానికి రావడానికి ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ గురించి అంటే పదిహేను వందల నుంచి రెండు వేల నాలుగు వందల వరకు రూమ్కు తీసుకుంటారు. ఒకవేళ బ్యాచ్కి వెళ్తే మాత్రం రూమ్ తీసుకుంటే బెటర్. లేదంటే ఒక ఇద్దరు కానీ ఒకరు కానీ వెళ్తే డోర్మెటరీ ఉంటాయి. ఒకరికి నాలుగు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. ఆ డోర్మెటరీ తీసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్కి నాలుగు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. ఒకరు కానీ ఇద్దరు కానీ వెళ్తే డోర్మెటరీ బెటర్.
ఓహో, ఇది రైల్వే స్టేషన్ కావచ్చు కారా.
ఒక గ్రూప్గా ఒక ఐదు ఆరుగురు వెళ్తే మాత్రం రూమ్ తీసుకుంటే బెటర్. రూమ్కి అయితేనేమో పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందలు, డోర్మెటరీ తీసుకుంటే ఒకరికి నాలుగు వందల యాభై రూపాయలు. ఇవి ఏవి కాకుండా బాయ్స్ అయితే ఒక ఐదు ఆరుగురు కానీ ఏడెనిమిది మంది కానీ బ్యాచ్కి వెళ్తే రైల్వే స్టేషన్ ముందు ఒక గార్డెన్ లాగా ఉంది. అక్కడ బయట పడుకున్నా పండుకోవచ్చు. అంటే ఒక సమ్మర్ టైంలో అయితే బయట పడుకున్నా పడుకోవచ్చు ఏ ఖర్చు లేకుండా.
ట్రైన్ ఒకటింటికి ఉన్నది, అప్పటిదాకా వెయిటింగ్. ఈడ మంచిగా ఒరిగినాం.
మంచిగా అన్నం పెద్ద పంక.
ఒకటింటి దాకా ఇన్నే వెయిటింగ్. ఎక్కడ నిన్న చూడకపోతే మరి ఇక్కడ వెయిటింగ్లో ఉన్నాం. ఒకటింటికి ట్రైన్ వస్తే ఇక ఎక్కి మళ్ళా వారణాసి వారణాసి.